Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే కొన్ని కామెంట్స్కి అయితే ఆన్సర్ చేస్తానండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒకవేళ మీ కామెంట్కి ఆన్సర్ దొరుకుతుందేమో. ఓకేనా? ఫస్ట్ అయితే నాకు which company threads are best madam అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగారు. బెస్ట్ థ్రెడ్స్ చెప్పండి అని చెప్పేసి ఇంకొక సిస్టర్ అడిగారు. ఇలా అయితే థ్రెడ్స్ గురించి వచ్చిందండి. నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను కాబట్టి నేను స్టార్టింగ్లో ఒక నాలుగైదు కంపెనీ థ్రెడ్స్ అనేటివి యూస్ చేశాను. ఫైనల్గా నేను సిద్ధి థ్రెడ్స్ అనేటివి నాకు చాలా బాగా నచ్చేసింది, షైనింగ్ కూడా బాగుంది. అలాగే నేను పెద్ద మిషన్ తీసుకున్నప్పుడు నా దగ్గర సిద్ధి థ్రెడ్స్ ఆల్రెడీ చాలా ఉన్నాయి. నేను అదే కంటిన్యూ చేస్తున్నాను ఇప్పటి వరకు. నాకు అది ఏంటంటే థ్రెడ్ అనేది బ్రేక్ ఎక్కువగా ఉండదు. ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి కొంచెం అవుతుంది, స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ అనేది అయిపోయేంత వరకు స్టార్టింగ్లో అవుతుంది అంతే. అది ఎక్కువగా అయితే థ్రెడ్ బ్రేక్ ఉండదు, షైనింగ్ కూడా బాగుంటుంది. మీరు కూడా మిషన్కి అనేటిది ఏదైనా ఒక కంపెనీ లే అనే థ్రెడ్స్ అనేటివి అలవాటు చేయండి. స్టార్టింగ్లో చూసుకోండి, మీకు దగ్గరలో ఏవి దొరుకుతాయో అవి తీసుకొచ్చి ఒకటి రెండు పెట్టి చెక్ చేయండి. మీకు థ్రెడ్ చాలా బ్రేక్ ఏదైపోతుంది అనేది పక్కకు పెట్టేసేయండి. ఒకటే అని కాదు, ఒక రెండు మూడు చెక్ చేయండి. ఒక్కొక్కసారి కలర్ని బట్టి కూడా కొంచెం బ్రేక్ అయితే అవుతుంది, థిక్నెస్ వస్తుందన్నమాట కలర్ చేంజ్ అయిన దాన్ని బట్టి, కాబట్టి బ్రేక్ అలా అవుతుందన్నమాట. ఒకసారి అయితే అది కంపల్సరీ చెక్ చేసుకోండి. ఇంకా షైనింగ్ కూడా బాగుండాలి మనం వర్క్ వేసిన తర్వాత, అది కూడా చెక్ చేసుకొని ఏ కంపెనీ థ్రెడ్స్ అయినా పర్వాలేదండి, మనం వర్క్ వేసిన తర్వాత షైనింగ్ ఉండాలి, డిజైన్ నీట్గా ఉండాలి. ఇది ఒక్కటి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంకొకటి, చాలాసార్లు బ్రేక్ అవుతుంది థ్రెడ్, ఏం చేయాలి సిస్టర్, ఎనీ సొల్యూషన్ చెప్పండి అని చెప్పేసి ఇంకొక సిస్టర్ అడిగారు. థ్రెడ్ అనేది మనకు కొత్త థ్రెడ్ అంటే కొత్త బాక్స్ అంటే బాక్స్ కాదు, దారం గుట్ట, అది కొత్త తీస్తాం కదా, అలా తీసినప్పుడు కూడా స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ అయితే బ్రేక్ అవుతుంది. లేదు అంటే కొంచెం టెన్షన్, లూజు, టైటు అది చెక్ చేసుకుంటాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మన టైం బాగాలేకపోతే కూడా అవుతుందనమాట, అంతే ఇంకేం లేదు. అది కొన్నిటికి కామన్, తప్పదు. మరీ చాలా అయిపోతే మాత్రం మీ టెక్నీషియన్ అయితే ఒకసారి అడగండి ఎందుకు ఇలా అవుతుందని చెప్పేసి. ఓకేనా? ఇలా ఇంకొక కామెంట్ ఏముంది అంటే, జరీ థ్రెడ్ థిక్గా రావాలి అంటే ఏం చేయాలి, అలాగే థ్రెడ్ కట్ అవ్వకుండా ఏం చేయాలి, అండ్ డిజైన్ ఎంబోజింగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి, కొంచెం వీడియో చేయండి సిస్టర్ అని చెప్పేసి ఒకరు కామెంట్ అయితే చేశారు. ఫస్ట్ జరీ థ్రెడ్ థిక్గా రావాలి అంటే ఏం అసలు అట్లా ఏం లేదండి, మనకు డిజైనే బాగుండాలన్నమాట. డిజైన్ ఎలా ఉంటేనే అది అలా వస్తుంది. డిజైన్లో పల్చగా స్టిచెస్ ఉంటే డిజైన్ కూడా పల్చగానే వస్తుంది, మనకు అది నీట్గా ఉంటే నీట్గా వస్తుంది. డిజైన్ ప్రాబ్లం అండి, అది మన దగ్గర ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా జరీ థిక్నెస్ అనేటిది ఎక్కువ తీసుకుంటే నీడిల్ కూడా మనకు చూసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక డిజైన్ ఎంబోజింగ్ అంటే మాత్రం డిజైన్ ఎంబోజింగ్ అనేది కూడా మన చేతిలో ఉండదండి. మీరు తీసుకున్న డిజైనర్ దగ్గర ఆ డిజైన్ ఎలా ఉందనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. డిజైన్ని బట్టి డిజైన్ ఎంబోజింగ్ కానీ థిక్నెస్ కానీ కనిపిస్తుంది, ఇంకా వేరే ఏమీ ఉండదండి. కాబట్టి నేను దాని గురించి స్పెషల్గా అయితే వీడియో ఏం చేయలేదు, ఓకేనా. ఇంకొకటి బోట్ నెక్ మీరు సిస్టంలో అంటే స్క్రీన్ పైన చూపించండి అని చెప్పేసి అడిగారు. బోట్ నెక్ అనేది మెజర్మెంట్స్ మనం సైజ్ బ్లౌజ్ని బట్టి తీసుకొని చేయాలి. మీరు ఏ డైరెక్షన్లో బ్లౌజ్ వేస్తున్నారో ఆ డైరెక్షన్లో వాళ్ళ సైజ్ బ్లౌజ్ పెట్టి మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ అనేది కంపల్సరీ వస్తుంది, కానీ కంపల్సరీ సైజ్ బ్లౌజ్ ఉండాల్సిందే బోట్ నెక్ అయితే. ఇది దాంట్లో మనం చెప్పడానికైతే ఎక్కువ ఏమీ ఉండదండి, ఓకేనా. ఇక మీరు డిజైన్ నెంబర్స్ అడుగుతున్నారండి చాలామంది. డిజైన్ నెంబర్స్ అనేటివి నేను కమ్యూనిటీ పోస్టులో అయితే పెడుతూ ఉంటాను, ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఇంకేదైనా డిజైన్ నెంబర్ కావాలి అంటే కూడా నాకు కామెంట్స్లో చెప్తే నేను ఆ డిజైన్ నెంబర్ అనేటివి కూడా నేను మళ్ళీ కమ్యూనిటీ పోస్ట్లో అయితే చెక్ చేస్తాను, ఓకేనా. ఇక ఎంబ్రాయిడరీ మిషన్కి ఈఎంఐ ఎమౌ అమౌంట్ ఎన్ని నెలలకు స్టార్ట్ అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. వన్ మంత్ తర్వాత అయితే స్టార్ట్ అవుతుందండి అది, ఓకేనా. ఇంకా బోట్ నెక్ గురించే రెండు వచ్చేసాయి మనకు. ఇంకా డిజైన్ నెంబర్ డిజైన్ నెంబర్ అనేసి చాలా అదే అడుగుతున్నారు. మళ్ళీ థ్రెడ్ నెంబరు, అక్క థ్రెడ్ నెంబర్స్ గురించి కూడా వీడియో చేయండి. థ్రెడ్ నెంబర్స్ అనేటివి చెప్పడానికి ఏమి రాదండి. నేనైతే శారీ పెట్టి దానిపైన థ్రెడ్ పెట్టి చూసుకుంటాను. ఆల్రెడీ ఒక శారీ గురించి శారీ థ్రెడ్స్ ఎలా సెలెక్షన్ చేస్తాననేది రీసెంట్గా కూడా ఒక వీడియో చేశాను, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. నేను శారీ పెట్టి దానిపైన థ్రెడ్ పెట్టి చూసుకుంటాను, నెంబర్ కాదు. ఒకవేళ మేబీ నెంబర్ కావాలి అనుకుంటే ఆ శారీ పైన మనకు క్యాట్లాగ్ ఉంటుంది కదా, అక్కడ సేమ్ ఉందా లేదా అని అటు సైడ్ చూసుకొని ఎవరైనా తెచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి అప్పుడు నెంబర్ చెప్తాను. ఒకవేళ నేనే డైరెక్ట్ వెళ్ళేది ఉంటే మాత్రం శారీ తీసుకొని వెళ్ళి నేను దానిపైన పెట్టి చూసుకొని మరీ థ్రెడ్స్ అనేటివి తెచ్చుకుంటాను. ఎందుకంటే మనకు శారీకి సేమ్ ఉండాలి కదా. మనం నెంబర్ చెప్పామనుకోండి ఒక్కొక్కసారి ఉంటుంది ఉండదన్నమాట, చెప్పలేము అది. శారీ ఉందనుకోండి కొంచెం లైట్ డార్క్ అయినా ఒక్కొక్క కొన్ని ఏంటంటే శారీస్లలో light dark shades double shades ఉంటాయి కదా, కాబట్టి ఒక్కొక్కసారి అది ఇది రెండు కలుస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం నెంబర్ అనేది ఒకటి ఎక్కువ తక్కువైనా సరే కలిసిపోతుంది. కాబట్టి నేను శారీ తీసుకొని వెళ్ళి కంపల్సరీ శారీలో చెక్ చేసుకొని మరి నేను థ్రెడ్స్ అనేటివి తెచ్చుకుంటాను అనమాట ఎప్పుడైనా సరే. ఒకవేళ నా దగ్గర ఉంటే నేను అవే వేసేస్తాను, లేకుంటే మాత్రం శారీ తీసుకొని అయితే తెస్తాను కంపల్సరీ.
ఇక్కడ ఇంకొకటి అక్క థ్రెడ్ నెంబర్స్ గురించి ఇది అయిపోయింది కదా. థ్రెడ్ నెంబర్ని శారీ కలర్కి ఎలా మ్యాచ్ చేస్తారు షాప్కి, ఇది దీని గురించి చెప్పానండి. ఇది కామెంట్. నేను కంపల్సరీ శారీ తీసుకొని వెళ్ళి చెక్ చేసుకొని తెచ్చుకుంటాను. దాదాపు అయితే చాలా రోజుల నుంచి వర్క్ చేస్తున్నాను కాబట్టి దాదాపు ఉంటాయి, ఎప్పుడో ఎక్కడో ఒక్కసారి అనమాట అలా మనకు ప్రాబ్లం అయ్యేది, లేకపోయేదనమాట. ఓకేనా. ఇంకా ఒకటి ఏంటంటే కాస్ట్ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారండి. కాస్ట్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ తీసుకుంటున్నారండి. మేబీ నేను ట్రై చేస్తున్నాను చెప్పడానికి, కానీ కొంతమంది వద్దు అంటున్నారు, కొంతమంది చెప్పండి అంటున్నారు. కాబట్టి మన ఏరియాలో ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. లేదంటే నేను వన్ ఫిఫ్టీ రూపీస్కి సారీ వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ లాగా ఛార్జ్ చేసుకొని అయితే నేను వర్క్ని బట్టి క్యాలిక్యులేషన్ చేసి చెప్పుకుంటాను. ఒక్కొక్క ఏరియాలో వన్ అవర్కి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు, లేదంటే టూ ఫిఫ్టీ కూడా ఛార్జ్ చేస్తారు. ఇలా ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కాబట్టి ఇంతే ప్రైస్ అని చెప్పలేమన్నమాట. కొన్ని చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను, కంపల్సరీ ఇది ఇంతే తీసుకోవాలి, తక్కువైతే పడదని చెప్పేసి. ఓకేనా. ఇక ఫైనల్గా అయితే ఇంకా ఏమన్నా కామెంట్స్ ఉంటే అయితే చెప్పండి. ఇంకేమైనా మిస్ అయిపోతే నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా. ఇప్పుడైతే మిషన్ పైన అయితే ఇక వర్క్ స్టార్ట్ చేసేయాలి. నెక్ సెట్టింగ్ చేసేసుకున్నాను. ఫ్యూజింగ్ పేపర్ అనేది నేను ఫైనల్గా సెట్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే పెట్టేసి లాస్ట్ బటన్ అనేది అప్పుడు క్లిక్ చేస్తూ ఉంటానన్నమాట. ఓకేనా. ఫస్ట్ ఫ్యూజింగ్ పేపర్ అయితే పెట్టొద్దు. ఓకేనా. మీరైతే లాస్ట్ పెట్టి వర్క్ అయితే స్టార్ట్ చేసేయండి. ఇక ఈ మిషన్ పైన ఉన్న డిజైన్స్ ఏంటివి అనేది మీకు నెక్స్ట్ ఫర్దర్గా ఇంకొక వీడియోస్లలో అయితే నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక ఇప్పటివరకైతే ఇన్ని కామెంట్స్ అయితే ఉన్నాయండి. ఇంకేమైనా ఉంటే చెప్పండి. Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి ఇంకా ఏమైనా కామెంట్స్కి రిప్లైస్ ఇవ్వాలన్నా, మంచి డిజైన్స్ చూడాలన్నా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thank you, thanks for watching. Bye.